ప్రపంచంలో మనం ఇప్పటిదాకా చాలా ఎత్తైన టవర్స్ చూసాము. అందులో అన్నిటికంటే పొడవైంది ప్రస్తుతానికి బుర్జ్ ఖలీఫా అనేది. అయితే ఇప్పటిదాకా ఈ టవర్స్ అన్ని భూమి మీద కట్టారు, పైకి ఎత్తు అలా కొలుస్తూ ఉంటారు, కింద నుంచి పై దాకా కొలుస్తూ ఉంటారు. ఇప్పుడు టెక్నాలజీ పెరిగేసరికి ఒక కొత్త ఆలోచన చేశారు. భూమి మీద టవర్స్ కట్టకుండా టవర్స్ అనేవి ఏలాడుతూ ఉంటే ఎలా ఉంటుంది అని. అవును, మీరు విన్నది నిజమే. ఒక కంపెనీ అనలెమ్మ అనే టవర్ని ప్లాన్ చేస్తున్నారు. వీళ్ళు ఎలా చేస్తున్నారంటే కింద నుంచి బేస్ ఉండదు, పైనుంచి టవర్ కిందకి ఇలా ఏలాడుతూ ఉంటుంది ఆకాశంలో నుంచి. వినటానికే ఆశ్చర్యంగా ఉంది. నిజంగా ఇది జరిగితే ఒక ఇంజనీరింగ్ మార్వెల్ అనే చెప్పాలి. వీళ్ళ ప్లాన్ ఏంటంటే ఫస్ట్ ఒక ఆస్ట్రాయిడ్ని ఎర్త్ ఆర్బిట్లో డిప్లాయ్ చేస్తారు. అయితే అది ఎర్త్ ఆర్బిట్లో ఇలా తిరుగుతూ ఉంటుంది ఎర్త్తో పాటు. ఆ ఆస్ట్రాయిడ్కి ఒక పెద్ద కేబుల్ అనే దాన్ని ఆస్ట్రాయిడ్ నుంచి వేలాడదీస్తారు. ఆ కేబుల్కి చుట్టూతా ఈ టవర్ అనే దాన్ని కడతారు. ఈ టవర్ గాల్లో నుంచి ఇట్లా ఏలాడుతూ ఉంటుంది అనమాట కిందకి. బేసిక్గా నేల కానదు, ఇలా ఏలాడుతూ ఉంటుంది. ఒకవేళ ఇది గనక జరిగింది అంటే కనుక ఇది ఒక ఇంజనీరింగ్ మార్వెల్. నిజంగానే ప్రపంచంలోనే నాకు తెలిసి ఇక ధనవంతులు ఒక ట్రిప్ లాగా వెళ్ళొస్తూ ఉంటారు. దీన్ని యాక్సెస్ చేసుకోవాలి అంటే కేవలం డ్రోన్స్తోనే యాక్సెస్ చేసుకోగలము. దీంట్లో ఆఫీస్ స్పేసెస్, ఉండటానికి నివాసాలు, అదేవిధంగా షాపింగ్ మాల్స్ అనేవి ఇవన్నీ కింద ఫ్లోర్లో, అంటే కింద నేలకి దగ్గరలో ఉన్న ఫ్లోర్లో షాపింగ్ మాల్, దానిపైన ఆఫీస్ స్పేసెస్, దానిపైన ఉండటానికి నివాసంగా ఉండటానికి అని ప్లాన్ చేశారు. Let us see, ఒకవేళ ఇది కనుక అయ్యిందంటే ఇది గ్రేట్ అన్నట్టే.